Karimnagar స్మార్ట్ సిటీగా అవతరించి ఏళ్లు గడుస్తున్న అభివృద్ధి జరగడం లేదని ఎస్సీ మోర్చా అధ్యక్షులు సోమిడి వేణు నిరసన చేపట్టారు. ఈ మేరకు మూడవ డివిజన్ కిసాన్ నగర్ అభివృద్ధికి నోచుకోవట్లేదంటూ వినూత్న నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు. బ్యాండ్ బాజాతో పొర్లు దండాలు పెడుతూ విధుల్లో నిరసన వ్యక్తం చేశారు. నగరంలో సమస్యలు పరిష్కరించకపోతే భవిష్యత్తులో ఆందోళన మరింత ఉధృతం చేస్తామని హెచ్చరించారు.
Karimnagar స్మార్ట్ సిటీ పరిధిలోని కిసాన్ నగర్ పాత మూడవ డివిజన్ డీలిమిటేషన్ అయిన తర్వాత ఇరవై తొమ్మిదవ డివిజన్. పేరుకు మాత్రమే స్మార్ట్ సిటీ, అభివృద్ధిలో మాత్రం శూన్యం. గత పది సంవత్సరాలుగా అధికారంలో టీఆర్ఎస్ పార్టీ, కార్పొరేటర్ అదే పార్టీ, మేయర్ అదే పార్టీ, మంత్రి అదే పార్టీ, ముఖ్యమంత్రి కూడా అదే పార్టీ. కానీ అభివృద్ధి చూస్తే అన్ని రంధ్రాల రంధ్రాలు ఉన్న రోడ్లు, మొత్తం డ్రైనేజ్ వ్యవస్థ, వర్షం పడితే మోరీలు మొత్తం ఇంట్లోకి తెచ్చుకొని వస్తూ ఉంటాయి. బీజేపీ పార్టీ తరఫున మేము ఈరోజు నిరసన కార్యక్రమం జరిపి జరిపించినాం. పొర్లు దండాల ప్రోగ్రాం గతంలో పది పదిహేను సార్లు జిల్లా కలెక్టర్ గారికి, అదేవిధంగా మున్సిపల్ కమిషనర్ గారికి ఎన్నిసార్లు వినతి పత్రాలు ఇచ్చినా అభివృద్ధి విషయంలో పట్టించుకోవడం లేదు. కావున బీజేపీ పార్టీ తరఫున మేము ఈసారి ఒక నిరసన కార్యక్రమం పొర్లు దండాల ప్రోగ్రాం పెట్టి ఇకనైనా అధికారులు కళ్ళు తెరిచి మా మూడవ డివిజన్లో ఉన్న రిపేర్లో ఉన్న రోడ్లు, మోరీలు అన్నీ నూతనంగా నిర్మించి మాకు మా ఇక్కడ నివసించే ప్రజలకు ఎటువంటి ఇబ్బంది లేకుండా చేస్తారని చెప్పి మనవి చేస్తున్నాను. మీ సోమిడి వేణుప్రసాద్.